అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా అష్రఫిల్ అంబియా వల్ ముర్సలీన్ వఅలా ఆలిహి వసహ్బిహి అజ్మഈన్ వమన్ తబిఅహుం బిఇహ్సానిన్ ఇలా యౌమిద్దీన్. అమ్మా బఅద్. సర్వస్తోత్రాలు, పొగడ్తలు, ప్రశంసలు సర్వలోకాల సృష్టికర్త పరిపోషకుడు అయిన అల్లాహ్ అజ్జ వజల్లాకు మాత్రమే శోభిస్తాయి. మనందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రభవింప చేయబడ్డారో వారందరిపైన, ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ అజ్జ వజల్లా యొక్క శాంతి శుభాలు కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా వబారిక్ వసల్లిం. ప్రియ ధార్మిక సోదర సోదరిమణులారా, మిత్రులారా, అల్లాహ్ అజ్జ వజల్లా అనుగ్రహంతో మనము ఈ పవిత్ర రమదాను మాసంలో, దుఆల మాసంలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు ఏవైతే దుఆలు నేర్పించారో వాటిలోని కొన్ని ముఖ్యమైనటువంటి దుఆలను మనం నేర్చుకుంటూ వస్తున్నాము, వింటూ వస్తున్నాము, వాటి వివరణ కూడా తెలుసుకుంటూ వస్తున్నాము. అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ కూడా ఆ దుఆలను శ్రద్ధగా విని నేర్చుకొని తదనుగుణంగా ఆచరించేటువంటి భాగ్యాన్ని అల్లాహ్ మనకు అనుగ్రహించుగాక. ఆమీన్. ఈ రోజు కూడా ఏవైతే కొన్ని అకస్మాత్తుగా ఆకస్మిక ఆపదలు మరియు దుశ్చర్యలు అయితే ఏవైతే ఉన్నాయో వాటి నుండి శరణు కోరుతూ ఏదైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు దుఆ నేర్పించారో ఆ దుఆ గురించి ఈ రోజు మనం నేర్చుకోబోతున్నాము. దుఆ అనేది ఈ విధంగా ఉంది, శ్రద్ధగా ఆలకిస్తారని నేను ఆశిస్తున్నాను. అల్లాహుమ్మ అల్లాహుమ్మ ఇన్నీ అఊదు బిక మినల్ హద్మి వ అఊదు బిక మిన్ మినత్ తరద్ది వ అఊదు బిక మినల్ గరఖి వల్ హర్ఖి వల్ హరమ్ وأعوذ بك أن يتخبطني الشيطان عند الموت وأعوذ بك أن أموت في سبيلك مدبرا وأعوذ بك أن أن أموت لديغا. اللهم إني أعوذ بك من الهدم وأعوذ بك من من التردي وأعوذ بك من الغرق والحرق والهرم وأعوذ بك أن يتخبطني الشيطان عند الموت وأعوذ بك أن أموت في سبيلك وأعوذ بك أن تموت لديغا.
ఈ యొక్క హదీసు మనకు ఉల్లేఖిస్తున్న వారు కఅబ్ బిన్ అమ్ర్ రదియల్లాహు తఆలా అన్హు గారు. కఅబ్ బిన్ అమ్ర్ రదియల్లాహు తఆలా అన్హు గారు హదీసును మనకు ఉల్లేఖిస్తున్నారు. ఇలా తెలియజేస్తున్నారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా దుఆ చేస్తుండగా, ఇలా పలుకుతుండగా నేను విన్నాను అని. ఆ పదాలు ఇప్పుడు మనం విన్నాము. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మినల్ హర్మి వ అఊదు మినల్ హద్మి వ అఊదు బిక మినత్ తరద్ది వ అఊదు బిక మినల్ గరఖి వల్ హరఖి వల్ హరం వ అఊదు బిక అన్ యతఖబ్బతని అష్-షైతాను ఇందల్ మౌత్ వ అఊదు బిక అన్ అమూత ఫీ సబీలిక ముద్బిరా వ అఊదు బిక అన్ అమూత లదీగా. ఈ యొక్క దుఆను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేస్తుండగా నేను విన్నాను అని కఅబ్ బిన్ అమ్ర్ రదియల్లాహు తఆలా అన్హు గారు తెలియజేస్తున్నారు. ఈ యొక్క హదీసు అబూ దావూద్లో వచ్చింది, పదిహేను వందల యాభై రెండు హదీస్ నంబర్. అదేవిధంగా నసాయిలో ఐదు వేల ఐదు వందల నలభై ఆరు, అదేవిధంగా ముస్నద్ అహ్మద్లో కూడా హదీస్ వచ్చింది పదిహేను వేల ఐదు వందల అరవై మూడు హదీస్ నెంబర్. అల్లమా అల్బానీ రహ్మహుల్లా గారు నసాయిలోను మరియు ఇతర గ్రంథాల్లో కూడా దీన్ని ప్రామాణికమైన హదీసుగా, సహీ హదీసుగా ఖరారు చేయడం జరిగింది. సోదరులారా, అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రపంచంలో ఇహలోకంలో మనం ఏదైతే జీవనం గడుపుతున్నామో ఇందులో ఏవైతే హానికర కీడు విషయాలు ఉన్నాయో అది మన దేహ అవయవాల నుండి కానివ్వండి, మన యొక్క మన మనస్సులో జనించినటువంటి చెడు ఆలోచనలు కానివ్వండి, చెడు లక్షణాలు కానివ్వండి, చెడు పనులు కానివ్వండి, దుర్వర్తన కానివ్వండి, వీటన్నిటి నుండి కూడా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు శరణు వేడుకుంటూ మనకు దుఆలు అనేవి నేర్పించడం అనేది జరిగింది.
అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మినల్ హద్మ్, ఓ అల్లా నేను శరణు జొచ్చుతున్నాను కూల్చివేయబడడం నుండి. వ అఊదు బిక మిన తరద్ది, నేను ఎత్తైన ప్రదేశం నుండి క్రింద పడడం నుండి. వ అఊదు బిక మినల్ గరకి వల్ హరకి వల్ హరం, ఓ అల్లా నేను శరణు జొత్తుతున్నాను దహనం మరియు ముంచివేయబడడం వృద్ధాప్యం నుండి. ఓ అల్లా నేను శరణు జొత్తుతున్నాను నా మరణ సమీపాన నా మరణ సమీపాన శైతాన్ నన్ను పట్టుకోవడం నుండి. నేను శరణు జొత్తుతున్నాను నీ మార్గములో వెనుతిరిగిపోవటాన్ని, పారిపోవటాన్ని.
ఓ అల్లా, నేను శరణు జొత్తుతున్నాను నేను ఏదైనా కాటు వేసి మరణించబడటం నుండి. సోదరులారా, ఇందులో సోదరిమణులారా, ఇందులో ఏవైతే విషయాల నుండి శరణు కోరడం జరుగుతుందో, అల్లా యొక్క ఆశ్రయ ఆశ్రయాన్ని కోరడం జరుగుతుందో, ఇవన్నీ కూడా ప్రమాదాలు ఆకస్మికంగా వచ్చేవి, ఊహించినటువంటి మన జీవితంలో ఊహించినటువంటివి. అందులో మొదటిది ఏంటి? మినల్ హద్మి. హద్మి అంటే ఇప్పుడు రాత్రి నిద్రిస్తున్నాము, కానీ మన ఇంటి కప్పు కూలవచ్చు, భూకంపం రావచ్చు, లేదా గోడలు కూలవచ్చు, ఇలా ఏదైనా ప్రమాదం జరగవచ్చు. కాబట్టి ఇలాంటివి అంతరద్ది అంటే ఏవైనా కూడా ఇలాంటి యొక్క ఆపదలు నా పైన వచ్చి నేను ఆకస్మికంగా మరణం చెందడం బట్టి నా పైన ఏదైనా కూల్చి కూల కూలబడడం నుండి నేను శరణు జొచ్చుతున్నాను. అదేవిధంగా రెండవది మీనల్ హదిమి తర్వాత మిన తరద్ది. హదుమ అనేది ఏంటంటే ఆ హదుమ అంటే మనకు గోడలు కావచ్చు, లేదా ఏదైనా వస్తువు కావచ్చు. ఇప్పుడు చూడండి, మనం దారిలో వెళ్తున్నాము, అకస్మాత్తుగా చెట్టు మన మీద పడిపోయింది, ఒక గోడే పడవచ్చు, బైక్ పడవచ్చు, ఇలాంటివి ఏదైనా కూడా మన పైన కూల్చి కూలడం కూలడం అన్నట్టు మన పైన. రెండవది ఏంటి? మిన తరద్ది అంటే ఎత్తైన ప్రదేశం నుండి మనం కింద పడ్డాం. చూడండి, మనకు పీడకలలు వస్తాయి చూడండి, పీడకల్లో కూడా మనం ఏదో బిల్డింగ్ నుంచి వెళ్ళి ఎక్కడో ఎత్తైన ప్రదేశం నుండి లేదా ఏదో కొండ కొండ పై నుండి మనం కింద పడుతున్నట్టు కలలు వస్తాయి. అలా అలా నేను ఏదైనా ఎత్తైన ప్రదేశాన్ని చేరుకున్నాను, అక్కడ నుండి నేను జారి పడటం నుండి లేదా అలాంటి ఎత్తు నుండి నేను కింద పడడం, ఇలాంటి వల్ల అలాంటి యొక్క మరణం నుండి నన్ను క్షమి నన్ను శరణు నన్ను కాపాడు అల్లా అని ఇక్కడ శరణు వేడుకోవడం జరుగుతుంది. అదే విధంగా గరక్, అదే విధంగా ముంచివేయబడటము అంటే సునామీ రావడము, వరదలు రావడము, వర్షపాతం ఎక్కువ అవ్వడము, దానివల్ల ఎక్కువగా మునిగిపోవడము, వాళ్ళ హరక్ అదే విధంగా కాల్చివేయబడ్డము, ఏదైనా మనకు అంటుకుంది కాల్చి కాల్చడం జరిగింది, ఇలాంటి వాటి నుండి కూడా ఓ అల్లా నేను దహనం దహనం దహనానికి గురై అగ్నికి ఆహుతి అయ్యి మరణం పొందడం నుండి నేను నీ శరణు జొత్తుతున్నాను అని ఇక్కడ అడగడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఏవైతే శరణు జొచ్చుతున్నారో, శరణు అడగడం జరుగుతుందో, ఇవి ఆకస్మిక మరణాలు. వీటిని మనము ఈ యొక్క ఈ వేటి నుంచినైతే ఇక్కడ శరణు వేడుకోవడం జరుగుతుందో, ఒక రకంగా ఇవన్నీ కొన్ని కొన్ని జాతుల పైన ఇవి శిక్షలు కూడా. కాబట్టి ఇవన్నీ కూడా ఒక మంచి మరణంగా పరిగణించబడవు కూడా. అందుకోసమే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వీటిని శరణు శరణు కోరారు. మరి ఇలాంటి వాటి నుండి వల్ల నన్ను కాపాడు అని చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇక్కడ ఆ గరక్ అంటే ముంచివేయబడ్డము, హరక్ అంటే కాల్చివేయబడ్డము అంటే దహనం చేయబడ్డము, అదేవిధంగా హరం హారం హరం అంటే వృద్ధాప్యము. చూడండి సోదరులారా, ఇక్కడ పదాలు ఏవైతే వచ్చాయో పదాలను మనము ఆ అరబీ ప్రకారంగా చదవాల్సి ఉంటుంది.
ఆ కాబట్టి ఇక్కడ అరబీ నేర్చుకోవడం అనేది ఎంత ముఖ్యం అనేది కూడా ఇక్కడ మనకు అర్థమవుతుంది. పదాలు చూడండి, గరక్, హరక్, హరం, ఇవన్నీ పదాలు చూడడానికి కొంచెం సమానంగా ఉన్నాయి పదాలు. హా ఉంది ఇక్కడ, రెండు మూడోళ్ళు హరం ఉంది. హరం, హా అనేది వస్తే హరం అంటే వృద్ధాప్యం అవుతుంది. అదే విధంగా హాకు బదులుగా మనం హా చదివామనుకోండి హరం అవుతుంది. హరం అంటే పవిత్రం అవుతుంది. చూడండి, ఒక హా హాలో పలకడం వల్ల కూడా అర్థాలు మారిపోతాయి. కాబట్టి ఇక్కడ మనము అరబీను నేర్చుకొని ఆ పదాల ఉచ్చారణతోనే ఇలా పలకడం అనేది కూడా ఇక్కడ మనకు దీని యొక్క విశిష్టత మరియు దీని యొక్క ప్రాముఖ్యత కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ ముందుగా రెండు ఒక్క దువాలో రెండు పదాల్లో ఒకటి ఆ కూలి కూలి కూల్చివేయబడము అంటే నేను ఏదైనా వస్తువు కింద నలిగి చనిపోవడం నుండి, లేదా నా పైన ఏదైనా కూలిపోవడం నుండి, నేను ఎత్తైన ప్రదేశం నుండి కింద పడడం నుండి, నేను అదే విధంగా ముంచివేయబడ్డము మరియు ఆ దహనము మరియు వృద్ధాప్యము, వీటి నుండి నీ శరణు జొత్తుతున్నాను, శరణు కోరుకుంటున్నాను. ఇక మౌత్, మరణం సమీపించేటప్పుడు ఓ అల్లా శైతాను నన్ను పట్టుకోవడం నుండి, అంటే నన్ను అది ఎలాంటి ఒక వృద్ధాప్య దశ అంటే మనిషి అప్పుడు తన యొక్క పూర్తి మతి స్థిమితాన్ని కోల్పోతాడు. చూస్తారు కదా కొంతమంది అంటే అంటే కొన్ని అన్కంట్రోలింగ్ అంటే కంట్రోల్ గా లేకపోవడం వల్ల పిచ్చి పిచ్చి మాటలు కూడా మాట్లాడతారు. నేను ఇక్కడ ఎందుకున్నాను, లేదా అంటే మనకు అర్థం కాని ఒక విచిత్రమైనటువంటి మాటలు మాట్లాడతారు. ఆ లేదా ఇలాంటి నరకానికి సంబంధించినవి కానివ్వండి, లేదా అంటే ఎలా ఎలా చూ ఎలా మనము అతన్ని చూస్తామంటే అతనికి ఏదో దయ్యం పట్టేసింది, జిన్ పట్టేసింది అన్నట్టుగా మాట్లాడతారు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అప ఇవన్నీ కూడా మంచి మరణానికి మంచి యొక్క అలవాటు, మంచి యొక్క లక్షణాలు కావు. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇక్కడ మనల్ని నేర్పడం జరుగుతుంది. అవ అఊదు బిక అన్ యతఖబ్బతని అష్-షైతాను మిన్ ఇందల్ మౌత్, మరణ సమీపించేటప్పుడు అల్లా శైతాను వచ్చి నన్ను ఇలా విచిత్రమైనటువంటి యొక్క ఆ పరిస్థితి గురి కావడం గురి చేయడం నుండి నేను శరణు జొచ్చుతున్నాను. సోదరులారా, ఇది అనేది చాలా విచిత్రమైనటువంటి ఒక దశ ఉంటుంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్వయంగా వృద్ధాప్యం నుండి కూడా శరణు వేడాడు శరణు వేడుకున్నారు. అన్ అరద్దు అర్దలిల్ ఉమ్ర్ అంటే కురు వృద్ధాప్యము, అక్కడ పూర్తిగా ఆ మనిషి తన యొక్క పూర్తి యొక్క ఆ స్పృహను కోల్పోతాడు. తర్వాత అంటే అతడు చాలా కురువృద్ధుడైపోతాడు. అప్పుడు ఇక ఇతరుల పైన ఒక భారంగా ఉండిపోతాడు. కాబట్టి ఈ షరియత్లో దీన్ని ఆ ప్రోత్సహించడం జరగలేదు, దీనిని శరణు వేడుకోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఒక స్థితి అవుతుంది మరణం కలిగించేటప్పుడు, మరణం మరణం కలిగేటప్పుడు కూడా మనిషి ఇలాంటి యొక్క మాటలు మాట్లాడతాడు, లేదా అతడు ఏ ఒక్క మంచి జీవితం గడిపాడో దానికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడడం జరుగు జరుగుతాయి. కాబట్టి మనకు మరణం కలిగేటప్పుడు కూడా ఆ కలిమా అనేది ఆ మనకు అల్హమ్దుల్లాహ్ అదృష్టం కలగాలి, కలిమా చదువుతూ మరణం కలిగించాలని ఇలా మనం దువా చేయాలి. కాబట్టి ఇలాంటి ఒకటి మరణం కలిగేటప్పుడు శైతాన్ ప్రేరేపణ మనపై ఉండకూడదు. శైతాన్ ప్రేరేపణ ఉండడం వల్ల ఏమవుతుంది, ఇలాంటి కలిమాలు మంచి మాటలు అనేవి మన మనసులో రాకుండా చేస్తాయి. కాబట్టి ఇలాంటి విషయాలను కూడా మనకు ఆ శరణు వేడుకోవడం అనేది జరిగింది. ఇక మరొక విషయం ఏమి వేడుకోవడం జరిగింది, అన్ అమూత ఫీ సబీలిక ముద్బిరా, నీ యొక్క మార్గంలో చనిపోవడం బట్టి వెనుతిరిగిపోవడం, పారిపోవడం నుండి. అల్లా యుద్ధంలో జిహాదులో అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు, జిహాద్ వచ్చినప్పుడు, అల్లా మార్గంలో పోరాడినప్పుడు, ఇక్కడ ఫీ సబీలిక అంటే ఆ ముఖ్యంగా యుద్ధ మైదానికి సంబంధించింది ఒకటి అవుతుంది. ఇంకా అదే కాకుండా ఈ ఫీ సబీలిక అంటే ఎన్నో వస్తాయి. నీ మార్గంలో ధనం ఇచ్చే ధనం, ఇక్కడ అమూతు అనే పదంని బట్టి అది జిహాద్కు సంబంధించింది వస్తుంది. అది కాకుండా కూడా ఇంకా ఈ రోజుల్లో దావత్ కూడా విషయం వస్తుంది. ఎందుకంటే ఈ రోజు ఒకరికి ఆ ఇస్లాం గురించి, తౌహీద్ గురించి చెప్పడం కూడా ఒక పెద్ద ఆ క్రైమ్ గా లోగు ప్రజలు చూస్తున్నారు, దాన్ని కూడా తప్పుగా భావిస్తున్నారు. ఇలాంటి తరుణంలో మనము అల్లా మార్గములో అల్లా మార్గములో ఆ మరణించడం పట్ల పారిపోవడము, అజహ్ఫు ఆ అస్సబు ముబిఖాత్ అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. ఇజ్తనిబు అస్సబు ముబిఖాత్, ఏడు ప్రాణాంతకమైన విషయాల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే చెప్పడం జరిగిందో అందులో అజహ్ఫు అంటే పారిపోవడం, యుద్ధ మైదానం నుండి వెనుతిరిగిపోవడం, పారిపోవడం, ఇది మహాపాపము. కాబట్టి అలా పారిపోకుండా నీ ధై నీ యొక్క మార్గంలో ధైర్యంగా ఎదుర్కొంటూ నీ యొక్క మార్గంలో మరణించేటటువంటి ఒక భాగ్యాన్ని కలిగించమని ఒక ఒక రకంగా అర్థము. కాబట్టి ఇలా పారిపోవటం అనేది యుద్ధ మైదాన్ని వదిలి అల్లా మార్గంలో చనిపోవడం నుండి పారిపోవడం అనేది ఇది చెడ్డ లక్షణము. దీని నుండి శరణు వేడుకోవడం అనేది జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ కాలిపోవడం నుండి, లేదా ఏదైనా వస్తువు మీద పడడం నుండి, కూలి కూలి వేయడం నుండి, కూర్చో ఇలాంటి వాటితో పాటు ఏంటి, ఏదైనా విష జంతువు కాటు వేసి, పాము కాటు కానీ, తేలు కాటు కానీ, ఇత విష సర్పాలు ఉన్నాయి, ఆ సర్పాలు కానీ విష క్రిమి కీటకాలు ఉన్నాయి, అలాంటి వాటి కాటుకు గురి అయ్యి నేను చనిపోవటం నుండి వల్ల నీ శరణు చొచ్చుతున్నాను. కాబట్టి ఇవన్నీ మనకు ఆకస్మికంగా వచ్చేవి. మనము ఏదో ఒక పని కోసం వెళ్తాం, పొలంలో వెళ్తున్నాం, లేదా ఇక్కడ బాట ఒక బాటసారిగా నడుస్తున్నాము, ఆ అకస్మాత్తుగా ఒక పాము వచ్చి కాటేయడము, తేలు వచ్చి కాటేయడము, ఏదైనా క్రూర క్రూర జంతువు వచ్చి మనల్ని హతమార్చడము, ఇలాంటివన్నీ కూడా ఆకస్మికంగా జరుగుతాయి. మన జీవితం అక్కడే అంతే పోతాయి. కాబట్టి ఇలాంటి ఒక మన జీవిత ముగింపు అనేది అల్లా ఇలా ఉండకూడదు. నా నాకు అకస్మాత్తుగా వచ్చేటటువంటి ఇలాంటి ఒక విపత్తులు ఏవైతే ఉంటాయో, ఇలాంటి ఒక విషయాల గురై నేను మరణించడం ఏదైతే ఉందో వీటన్నింటి నుండి కూడా వల్ల నేను శరణు చొచ్చుతున్నాను అని స్వయంగా అల్లాహ్ అజ్జా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దుఆ చేశారు. అంతేకాకుండా మనకు కూడా దుఆలు నేర్పించడం జరిగింది. కాబట్టి సోదర సోదరీమణులారా, దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, మన మనిషి యొక్క జీవితం అనేది ఎంత ప్రియమైనది. మరి మనిషి తన యొక్క జీవితాన్ని జీవితంలో ఆయుష్లో ఇలాంటి వాటి నుండి శరణు చొచ్చుతున్నాడంటే ఇలాంటి వాటికి గురయ్యి అకస్మాత్తుకంగా మరణించడం, సత్కార్యాలను చెడును కోల్పోవడం కంటే ఇప్పుడు ఏదైతే ప్రవక్త గారు చెప్పారో ఇగ్తనిమ్ ఖమ్స మిన్ మిన్ ఖమ్సిన్, ఐదు విషయాలకు గురి కావడం నుండి ఐదు విషయాలను మీరు చాలా మహద్భాగ్యంగా భావించండి అని. కాబట్టి మనం కూడా ఆరోగ్యంగా ఉన్నప్పుడు, మరి ప్రాణంతో ఉన్నప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు, మరి తీరిక ఉన్నప్పుడు, యవ్వనంలో ఉన్నప్పుడు, జబ్బుకు గురికాక ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఈ సమయాన్ని మనము మరి ముఖ్యంగా రమదాన్లో ఇక్కడ మనం ఆఖరి పది రోజుల్లోకి మనం ప్రవేశించబోతున్నాం. కాబట్టి ఇక ఇలాంటి దుఆలను అత్యధికంగా మనము చేస్తూ ఉన్నటువంటి శేష జీవితాన్ని, మిగిలిన జీవితాన్ని, సమయాన్ని సత్కార్యాల్లో అల్లా మెచ్చే పనుల్లో మనము గడపాలి. ఇదే మన ముఖ్య ఉద్దేశము. ఈ యొక్క దుఆల యొక్క ముఖ్య సారాంశం కూడా, నీతి కూడా ఇదే. మనము ఇహలోకంలో ఎంత సుఖంగా ఆరోగ్యంగా ఉండగలుగుతామో అంతే సత్కార్యాలు చేయగలుగుతాము, అల్లా ఆరాధన చేయగలుగుతాము, విధేయతకు మనము చేయగలుగుతాము. దాని వల్ల అల్లా కరుణ కలిసి మనకు ఇన్షాల్లా స్వర్గానికి వెళ్ళడానికి చాలా సులువు అవుతుంది. ఈ కార్యాల కొరకే ఈ విధంగా ఇలాంటి వాటి నుండి మనకు శరణ వేడుకోవడం జరిగింది. అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ కూడా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏవైతే దుఆలను మనకు వినిపించారో, నేర్పించారో, మరి వేటి నుండి అయితే శరణు చొచ్చారో, శరణు వేడుకున్నారో, అల్లాహు తాలా మనందరికీ కూడా ఆ మంచి లక్షణాలన్నీ, మంచి దుఆలన్నీ ఇహలోకంలో మనకు పరలోకంలో స్వర్గానికి పొందడం కొరకు దారి తీసే వాటన్నింటినీ కూడా చేసేటటువంటి భాగ్యాన్ని అల్లాహ్ అజ్జ వజల్ల మనకు అనుగ్రహించుగాక. ఇక వేటి నుండి అయితే ఇవి యొక్క దుర దుర అలవాట్లు, దుర్లక్షణాలు, చెడ్డ విషయాలు, విపత్తులు, ఆపదలు ఉన్నాయో అల్లాహ్ తాలా వీటన్ని నుండి కూడా మనల్ని కాపాడుగాక, మన విశ్వాసాన్ని కాపాడుగాక. మరి ఇలాంటి యొక్క చెడు లక్షణాల నుండి, మరి వీటి నుండి కూడా అల్లాహ్ తాలా మనల్ని కాపాడి సురక్షితమైనటువంటి జీవితాన్ని గడిపే భాగ్యాన్ని అల్లాహ్ అజ్జ వజల్ల మనందరికీ అనుగ్రహించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
ఆమీన్.